కొంతమంది అంటారు, ఆ ఈ పాశ్చాత్యులు యేసు ప్రభు మతాన్ని అందరి మీద బలంగా రుద్దారట. ఎంత తెలివి తక్కువ మాటలంటే అంత తెలివి తక్కువ మాటలు మాట్లాడతారు. ప్రియులారా, బ్రిటిషర్స్ దేవుడట ఈయన, ఇంగ్లే ఇంగ్లాండ్ వాళ్ళ దేవుడట, అమెరికా వాళ్ళ దేవుడట. మరి జర్మనీ వాళ్ళు ఎందుకు నమ్మారండి? జర్మనీలోనే పెద్ద ఉద్యమం స్టార్ట్ అయింది. బైబిల్ని మొట్టమొదట ప్రజల భాషలోకి తర్జుమా చేయడం జర్మనీలో జరిగింది. అమెరికా, జర్మనీ, ఇంగ్లాండ్ మిత్ర దేశాలు కాదు. America, Germany, England, Japan, France ప్రపంచాధిపత్యం కొరకు కొట్టుకులాడినప్పుడే, ఒకడికోడు విరోధంగా యుద్ధాలు చేసినప్పుడే ప్రపంచ యుద్ధాలు జరిగినాయి. World War One, World War Two ఎందుకు జరిగింది? మొదటి ప్రపంచ యుద్ధం, రెండవ ప్రపంచ యుద్ధం ఎందుకు జరిగింది? నేనే ప్రపంచ ప్రభుత్వం స్థాపిస్తాను అనుకున్నాడు నెపోలియన్ బోనపార్టే. నేనే ప్రపంచ ప్రభుత్వం స్థాపిస్తాను అనుకున్నాడు అడాల్ఫ్ హిట్లర్. అలాగే అమెరికా వాళ్ళు మేమే ప్రపంచాధిపతులమవుతామన్నారు. ఇంగ్లాండ్ వాళ్ళు అన్నారు, మీరెవర్రా, అసలు మేము కదా రవి అస్తమించని సామ్రాజ్యం. జపాన్ కూడా ఏం తక్కువ తినలేదండి. జపాన్ రాజుగారు కూడా మేమే ప్రపంచాన్ని ఏలుతామన్నాడు. అప్పుడు జరిగింది ప్రపంచ యుద్ధం. ఈ పిచ్చిమొఖాలు అంటారు, వీళ్ళందరూ కూడబలుక్కొని యేసు మతాన్ని వ్యాపింపజేశారట. కొట్టుకొని చచ్చారు, లక్షల మంది సైనికులను చంపుకున్నారు. ఇంగ్లాండు, జర్మనీ, అమెరికా కలిసి ఎప్పుడు ఉండవు. ఇప్పటికీ నువ్వు జర్మనీకి వెళ్ళి ఇంగ్లీషు మాట్లాడితే వాడు గెటౌట్ అంటాడు. అక్కడ జర్మన్ భాష మాట్లాడితేనే నీకు బ్రతుకు తెరువు ఉంటుంది. ఫ్రాన్స్ వాడు ఇంగ్లీష్ ఒప్పుకోడు. ఇవాళ దేశం వాళ్ళు గొప్పది, ఎవరి మతం వాళ్ళు గొప్పది. ఇంగ్లీష్ వాళ్ళు, ఈ వీళ్ళందరూ జర్మనీ వాళ్ళు, ఫ్రాన్స్ వాళ్ళు, ఇంగ్లాండ్ వాళ్ళు, అమెరికా వాళ్ళు అందరూ కలిసట యేసు మతాన్ని వ్యాపింపజేశారట. Utter nonsense. ఈ రాజ్యములన్నీ ఒకళ్ళనొకళ్ళు ద్వేషించుకున్నారు, కానీ యేసు దేవుడు అనే దగ్గర మాత్రం ఏకీభవించారు. అది అసలైన సంగతి. రాజకీయంగా విభేదించిన వాళ్ళు కూడా అందరూ కలిసి సువార్త వ్యాపకం కొరకు మాత్రం ఏకీభవించారు. ఎందుకు?
ఎందుకంటే అన్ని దేశాలలో కొన్ని కోట్ల మంది బ్రతుకులను యేసయ్య మార్చాడు గనక. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆ దేశానికి ఏ దేశానికి పడదు, కానీ ఆ దేశంలో కొన్ని లక్షల మంది, ఈ దేశంలో కొన్ని లక్షల మంది, కోట్ల మంది యేసు రక్తములో కడుగబడి జన్మ కర్మ పాపాలు వదిలించుకొని త్రాగుబోతులు, వ్యభిచారులు, నరహంతకులు, దొంగలు, దోపిడీదారులు మార్చబడి పరిశుద్ధ జీవితంలోనికి వచ్చేశారు, సమాజానికి సేవ చేశారు. అన్ని దేశాలలో యేసయ్య నా బ్రతుకు మార్చి నాకు ఆనందం ఇచ్చాడని చెప్పుకునే వాళ్ళు అన్ని దేశాల్లో ఉన్నారు. ఈ దేశ ప్రభుత్వానికి ఆ దేశ ప్రభుత్వానికి పచ్చగడ్డేస్తే భగ్గుమంటుంది. కానీ ఆ దేశంలో కొన్ని కోట్ల మంది, ఈ దేశంలో కొన్ని కోట్ల మంది యేసయ్య నా హృదయానికి రాజు అని ప్రకటించుకున్నారు. అందుకే యేసు ప్రభువు వారు ప్రపంచ ప్రజల హృదయాలలో ఉన్నటువంటి రాజు. ఏ దేశాన్ని ఎవడైనా ఏలని, ఏ దేశాన్ని ఎవడైనా ఏలని, ప్రపంచ జనాభాలో మూడింట రెండు వంతుల మంది హృదయాలను యేసురాజే ఏలుతున్నాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. దీనికి కారణం సిలువ రక్త ప్రభావం, సిలువ శక్తి. యేసయ్య ప్రేమతో గెలుచుకున్నాడు హృదయాలను.